నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు మాట్లాడుతూ టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి గోవుల సహజ మరణాలపై తప్పుడు ప్రచారం చేస్తూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా మత విద్వేషాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడని అన్నారు. గతంలో కూడా కలియుగ దైవం అయినటువంటి ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామిపై కూడా విమర్శలు చేసిన వ్యక్తి ఈ కరుణాకర్ రెడ్డి అని అన్నారు. అది ఒక నల్లరాయి, దానిపై చెప్పు విసిరితే ఏమవుతుందంటూ కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడిన మాట వాస్తవం కాదా అని అన్నారు. తిరుమల పవిత్రతపై అసత్య ప్రచారాలు మానుకోకపోతే ప్రజలే తగిన విధంగా బుద్ధి చెప్తారని హెచ్చరించారు.
నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రీతం నేత ముఖ్యమంత్రి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి వాళ్ళ ఉమ్మడి కూటమి ఏర్పడి మరి ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రశాంతమైన జీవనం గడపటానికి మరి పునాదులు వేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారిది. ప్రశాంతమైన జీవనం గడుపుతున్న ఆంధ్ర రాష్ట్రంలో అలజడి సృష్టించాలనే ఆలోచనతోటి మరి భూమన కరుణాకర్ రెడ్డి గారు మాజీ టీటీడీ బోర్డు చైర్మను, మరి ఆయన ఒక అన్యమతస్తులని ఆ రోజుల్లో చెప్పడం జరిగింది. వారు టీటీడీ బోర్డు చైర్మన్ కూడా పనికిరారు. అయినా కానీ ఆనాడు ఆ ప్రభుత్వం ఆయన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ అసత్యమైన ఆరోపణలతోటి వాళ్ళు మీడియాలోకి రావడం జరిగింది. తిరుపతి దేవస్థానంలో దాదాపు రెండు వేల ఆరు వందల అరవై గోమాతలు ఉన్నాయి. దానికి ప్రత్యేకమైన సంరక్షణ ఉంది. దాదాపు రెండు వందల అరవై మంది మరి పనిచేసేవారు కూడా ఉన్నారు. ఒక మనిషి కంటే కూడా ఎంతో చక్కగా వాటిని తీర్చిదిద్దుతూ వాటిని కాపాడుకుంటూ తిరుపతి దేవస్థానంలో గోమాతని పూజించుకుంటూ ఉంటారు. మరి అకారణంగా మరి వయసు రీత్యా కానీ కొన్ని గోమాతలు చనిపోతూ ఉంటాయి. అవి కూడా అక్కడ రికార్డ్స్లో ఉన్నాయి. ఆ విధంగా కాకుండా భూమన కరుణాకర్ రెడ్డి గారు దాదాపు వంద గోవులు చనిపోయినాయి, సరైన సంరక్షణ లేదని వారు మాట్లాడటం అనేది మంచి పద్ధతి కాదు. మరి దెయ్యాలు వేదాలు వలిచ్చినట్టు ఉంది. ఎందుకంటే ఇప్పటికి కూడా తీరు మారలేదు వైసీపీ నాయకులకి, జగన్మోహన్ రెడ్డి గారికి కానీ కరుణాకర్ రెడ్డి గారికి కానీ. ఒకసారి ఆలోచన చేయండి, తిరుపతి దేవస్థానం అంటే హిందూ ధర్మాన్ని పరీక్షిస్తూ ఉంటుంది. సనాతన ధర్మాన్ని పరీక్షించడానికి మరి టీటీడీ బోర్డు ఉంది. హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు మాట్లాడటం మంచి పద్ధతి కాదు. మరి గోమాత అంటే ఒక దేవత సమానం మా అందరికి కూడా. అందరం కూడా పొద్దున్న లేస్తే గోమాతను పూజించుకొని తర్వాత కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటాము. మరి ఇటువంటి ప్రక్రియలో మీరు ఈ విధంగా మాట్లాడటం అనేది అసత్యమైన ఆరోపణలు చేయటం అనేది మంచి పద్ధతి కాదు. గడిచిన ఐదేళ్లుగా మీ మనసు ఏ విధంగా ఉందో దుర్మార్గపు ఆలోచనతోటి, అవినీతి పనులతోటి మీ మనసు పూర్తిగా కలుషితం అయిపోయింది. అటు అటు కలుషిత మనసుతోటి మీరు వాళ్ళు మాట్లాడుతున్నారంటే ప్రజలు ఎవరు కూడా నమ్మరు. మీరు ప్రజల్ని ఐదేళ్లుగా ఎన్నో ఇబ్బందులు పెట్టారు, అన్ని వ్యవస్థలను కూడా పాడు చేశారు.
పోలీసులతో భయపెట్టి గంజాయి కేసు పెట్టారు, రేప్ కేసు పెట్టారు, మరి అక్రమంగా మద్యం కేసులు పెట్టి ఎంతోమంది మీద మరి కేసులు పెట్టించి భయభ్రాంతులు చేయడం జరిగింది. అదేవిధంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ కూడా పెట్టి రైతులను భయభ్రాంతులు చేశారు. వీటన్నిటి వల్ల ప్రజలు మీ మీద వ్యతిరేకంగా ఓట్లు వేశారు. పదకొండు సీట్లకే మిమ్మల్ని పరిమితం చేశారు. అయినా మీకు ఇంకా సిగ్గు రాలేదు. ఎప్పుడు కూడా ఈ వ్యవస్థను బాగు చేయటానికి ఒక మంచి విజన్ నాయకుడిగా నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఇద్దరు కూడా మనుషులు వేరే ఒకే విజన్ తోటి వాళ్ళు ముందుకెళ్తున్నారు. అటువంటి గొప్ప మనసున్న నాయకుల్ని ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడాలనే ఆలోచనతోటి, అమరావతిని పోలవరాన్ని కట్టుకోవాలని ఆలోచనతో వాళ్ళు ముందుకెళ్తున్నారు. కాబట్టి అటువంటి అభివృద్ధి పనులకు మీరు అండగా ఉండండి. ఇటువంటి అసత్యమైన ఆరోపణలు కానీ దుర్మార్గపు ఆలోచన చేయొద్దని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారికి కానీ అదేవిధంగా వైసీపీ నాయకులను కూడా మేము హెచ్చరిస్తున్నాము. సోషల్ మీడియాని ఉపయోగించుకొని మీరు ఐదేళ్లుగా ఎంతమంది ప్రజల్ని ఇబ్బంది పెట్టారో ఒకసారి ఆలోచన చేయండి. ఎంతమంది ముస్లిం సోదరులు కానీ ఎస్సీ సోదరులు ఎంతమందిని హత్యా ప్రయత్నం చేశారు మీరు, ఎంతమందిని చంపడం జరిగింది, ఇవన్నీ కూడా ప్రజల మనసులో ఉన్నాయి. ప్రతి ఇంట్లో కూడా ఒక పోలీస్ కేసు పెట్టడం జరిగింది. కొన్ని వేల కేసులు నమోదైనవి. ఇవాళ చూస్తే పోలీస్ స్టేషన్లు అన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. నిజంగా ఆ రోజు రామరాజ్యంలో ఏ విధంగా అందరూ ప్రశాంతంగా ఉన్నారు, శాంతియుతంగా బతుకుతున్నారు, ఆ విధంగా ఇవాళ ఆంధ్ర రాష్ట్రం ఉంది. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. గ్రామాల్లో కూడా అలజడి సృష్టిద్దామని, వైషమ్యాలు పెంచుదామని ఇవన్నీ కూడా మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ కూడా మీ ఆటలు సాగవు. వాళ్ళ ప్రజలందరూ కూడా శాంతియుతంగా ఉందామని శాంతిని కోరుకుంటున్నారు. అభివృద్ధి పదంగా ముందుకెళ్ళాలి మనం. మన బిడ్డలు బాగా చదువుకోవాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి, రైతు సోదరులు అందరూ కూడా బాగుండాలి, అందరూ కూడా చక్కగా చిరునవ్వుతో జీవనం గడపాలన్న ఆలోచనతోటి మరి వాళ్ళ ప్రభుత్వం నడిపిస్తుంది. మేమందరం కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి మీద పూర్తిగా నమ్మకం.